ఇలాంటి కామెంట్లు పెడితే ఒళ్ళు మండక ఏం చేస్తారు చెప్పండి. ఎవరో బిగ్ బాస్ బన్నునో బాను అంట. నేను శారీ కట్టుకొని ఒక రీల్ పెట్టాను కదా, ఇది వచ్చేసి ఈ శారీ నేను పెళ్ళికి వెళ్తున్నాను, సో ఇది నేను పలానా దగ్గర తీసుకున్నానని వీడియోలో. ఒకవేళ ఆ వీడియో మీరు ఎవరైనా చూడకపోతే నేను కింద బయోలో లింక్ ఇస్తాను, రిలేటెడ్ వీడియోలో ఒకసారి వెళ్ళి చూడండి. అందులో ఏం తప్పు ఉంది అసలు? ఎలా పడితే అలా పెడతారా అండి? నాకు తెలియక అడుగుతాను. పోనీలే ఆయన పెట్టారంటే రీజన్ ఉండి పెడితే ఓకే నేను ఇలా చేశాను కదా అందుకే పెట్టారని I agree. కానీ నేనేం చేయకపోతే అలాంటి కామెంట్ పెట్టినప్పుడు నాకు మస్తు ఒళ్ళు మండిపోతుంది. దగ్గరుంటే ఎదవని చంపలే చంపలే బాధ బుద్ధి అవుతుంది. ఫస్ట్ నువ్వు చూసే విధానాన్ని, నీ ఆలోచన తీరుని మార్చుకో. నా వీడియోస్లో ఏం వల్గారిటీ లేదు, నువ్వు అని అనుకున్నంత ఓ లేదు. ఇంతకు అసలు ఏం పెట్టాడంటే మొగుడికి షేర్ చేసుకునే విషయాలు బయట జనాలకి చెప్తుంది, వాడి కర్మ అని పెట్టాడు. హలో ఎక్స్క్యూజ్ మీ, నువ్వు అమ్మాయివో అబ్బాయివో నాకు తెలియదులే, కానీ నువ్వు అంత బాధపడాల్సిన అవసరం లేదు. మా ఆయన చాలా లక్కీ అనమాట.
ఎందుకంటే
అంటే ఆడపిల్లగా ఒక భార్యగా నాకు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో నాకు అన్నీ తెలుసు కాబట్టి ఓకేనా, నువ్వు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకసారి నీది నువ్వు చూసుకో ఓకేనా. ఫస్ట్ మన ఆలోచన తీరు, ఆలోచన విధానాన్ని మార్చుకుంటే అంతా బాగానే ఉంటాయి. పని పాటలు లేని వాళ్ళకి ఫోన్ ఉంది కదా, ఎవరినో ఒకరిని తిట్టాలి, బాధ పెట్టాలి అనేసి కామెంట్స్ నాకు గనక పెట్టారనుకోండి, ఉన్న ముప్పై ఆరు పళ్ళు ముప్పై నాలుగు పళ్ళు మీకు ఎన్ని పళ్ళు ఉన్నాయో నాకు తెలియదు కదా, అవైతే రాళ్ళు కొట్టేసి మీ చేతిలో పెడతా.
పిచ్చి పిచ్చి
వేస్ట్ ఫెలో, నీ ఇంట్లో అక్కో చెల్లో ఉంటారు కదా, వాళ్ళు చేసే పని దగ్గర వాళ్ళని కూడా ఇలా అంటే ఊరుకుంటావా?
మీరే చెప్పండి.
నా వీడియోస్లలో నేను ఎప్పుడైనా తప్పుగా మాట్లాడడం కానీ వల్గర్గా బిహేవ్ చేయడం కానీ మీరు చూసారా? కొంతమంది పని లేని వాళ్ళు ఇలానే కామెంట్లు పెడుతూ ఉంటారు, కానీ కొన్ని కొన్ని తీసుకోవాలి, లేకపోతే కాపురాలలో చిచ్చులు పెట్టే కామెంట్లు లాగా ఉంటాయి అన్నమాట.
నాకున్న సిచ్యువేషన్స్కి,
అవి నాకున్న ప్రాబ్లమ్స్కి, ఆలోచనలకి నేను ఆలోచించి ఆలోచించి మెన్నరాలు మొత్తం లాగుతూ ఉంటే మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఎందుకు అలా హట్టింగ్గా మాట్లాడుతూ ఉంటారు? మీకు నచ్చితే చూడండి, లేకపోతే రిపోర్ట్ కొట్టండి, బ్లాక్ చేయండి, పక్కకి వెళ్ళిపోండి.